ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు అనేది ఒక కల. మీ కళని నెరవేర్చుకునేందుకు మన నెల్లూరు జిల్లా కావలి టౌన్ కి అతి చేరువలో కావలి నుంచి ఇరవై కిలోమీటర్లు Pedapavani దగ్గర, Pedapavani కి ఆ వెంచర్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అంతే, పెద్ద తేడా ఉండదు. చాలా పెద్ద వెంచర్ అండి. చాలా తక్కువ ధరలో మనకి ఎస్ఎల్ఎన్ సంస్థ వారు ఈ వెంచర్ అయితే తీసుకొచ్చారు. దీనికి మూడు బ్లాక్లు అయితే ఉన్నాయి. A block, B block, C block. మనకి ఏ బ్లాక్, బి బ్లాక్ లో అయితే చాలా వరకు అయిపోయినాయి అనమాట. ఆ సి బ్లాక్ లో అయితే ఎక్కువ ఫ్లాట్లు అయితే ఎక్కువ కూడా లేదు, ఆల్మోస్ట్ దాంట్లో కూడా అయిపోవచ్చింది. అయితే చాలా తక్కువ రేట్ అండి. అందువల్ల ఏంటంటే మనకి ఈ ఏరియాలో ఏడ కొనాలన్నా కూడా మనకి ఏడు లక్షల నుంచి పైకి పెట్టాలి. మనకి కావలి నుంచి ఇరవై కిలోమీటర్ల కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి సి బ్లాక్ లో చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్ పదమూడు వేలు అయితే ఉంది. అంకణం వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి పదకొండు వేలు అయితే ఉంది. ఎంత తక్కువగా ఉందో చూడండి. ఈ డెవలప్మెంట్స్ కూడా చూసుకుందాము. ఇది ఇది వచ్చేసి మనకి Dtcp approval అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ మరియు ఇంటింటికి వాటర్ పైప్ లైన్ అండి. ట్యాప్ సిస్టమ్ అయితే ఉంటుంది. పెద్ద ఆర్చి, కరెంట్ సప్లై ఉంది. ఆ రోడ్డు కూడా దాదాపు నలభై అడుగుల రోడ్డు అయితే ఇచ్చున్నారు. దీనికి అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీనికి ఫంక్షన్ హాల్ ఉన్నాయి, మన స్విమ్మింగ్ పూల్ ఉంది, చిన్నపిల్లలు ఆడుకునేది పార్క్ ఉంది, ఆ గోశాల కూడా ఉన్నాయి. మనకి ఈ వెంచర్ కి Pedapavani రోడ్డు ఆనుకునేది ఈ వెంచర్. ఏ బ్లాక్ లో అయితే ఏం FLATS అయితే పెద్దగా ఏం లేవండి. బి బ్లాక్ లో కొన్ని ఉన్నాయి, సి బ్లాక్ లో అయితే కొన్ని FLATS అయితే ఉన్నాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఒక ఫ్లాట్ ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేల నుంచి పైకి ఉన్నాయండి. చాలా తక్కువ అంటే తక్కువ. మనకి ఇన్ని వెంచర్ లో ఇప్పుడు నేను ఫస్ట్ ఒక వెంచర్ పెట్టాను, స్టార్టింగ్ ఎంత పదిహేడు లక్షల నుంచి ఉంది. రెండో వెంచర్ పెట్టాను, అది వచ్చేసి మనకి ఏడు లక్షల నుంచి స్టార్టింగ్. ఇది దానికంటే తక్కువ అంటే తక్కువ రెండు లక్షల నలభై వేల నుంచి ఉంది ఫ్లాట్. సింపుల్ గా ఏదైనా ఒక రెండు ఫ్లాట్లు తీసేసుకున్నా కూడా Pedapavani రోడ్డు దాదాపు అరవై అడుగుల రోడ్డు, ఎక్కడ ఒక గతుకులు గితుకులు అనేది ఏమి ఉండదు. ఇరవై కిలోమీటర్ టైం పట్టింది, మీరు ఆలోచించుకోండి. చాలా అద్భుతంగా రోడ్డు అయితే ఉంది. అంకణాల్లో చూసుకుంటే ఇరవై అంకణాలు అయితే వస్తాయి. మనకి స్టార్టింగ్ చూసుకోవచ్చు రెండు లక్షల నలభై వేల నుంచి పైకి ఉన్నాయి. అంటే పెద్ద తేడా ఏం లేవు, FLATS అదే మాదిరిగా ఉన్నాయి, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. గజాల్లో చూసుకుంటే నూట అరవై గజాలు అయితే వస్తాయి. ఇది అన్నమాట చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్ విధంగా అయితే ఉన్నాయి రేట్లు. మనకి రేట్ల పరంగా ఏదైనా ఫ్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే రేట్ల పరంగా అయితే ఏం తగ్గదండి, ఫిక్స్డ్ రేట్లు అయితే ఉంటాయి. బ్రోచర్ లో ఎంత ఉంటాయో, ఇప్పుడు అంకణం ఎంత చెప్పానో పదమూడు వేలు ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ పదకొండు వేలు. రేట్లు ఎన్ని అంకణాలు వస్తే అన్ని అంకణాలకి అయితే ఈస్ట్ ఫేసింగ్ ఎంత అని వేసి అమౌంట్ అయితే చెప్తారు. రేటు పరంగా ఏం తగ్గి. అదే విధంగా మనకి లక్కీ డిప్ అయితే ఉంటాయి. ఏదంటే మనకి అడ్వాన్స్ ఒక యాభై వేలు కానీ కట్టి కానీ అడ్వాన్స్ కానీ బుక్ చేసుకుంటే ఐదు వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుంది. ఐదు వేలు అయితే ఖచ్చితంగా మనకి గ్యారంటీ అయితే వస్తుంది. ఐదు వేల నుంచి పైకి ఎంత వస్తే అంత అన్నట్టుగా మీకు రేటు పరంగా మీ అమౌంట్ లో తగ్గొచ్చు, లేదనుకుంటే అమౌంట్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పర్సెంట్ కానీ అమౌంట్ కానీ కడితే అగ్రిమెంట్ డిప్ అయితే తీస్తారు. అది వచ్చేసి ఇరవై వేల నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. ఆట వచ్చేసి రెండు లక్షల యాభై నలభై వేలు అయినా మీకు రెండు లక్షల దాకా అయితే డిప్ అయితే ఉంటుంది.
తీశారండి మేడం గారు.
ఇప్పుడు అయితే ఇరవై వేలు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
Twenty five thousand rupees.
ఇరవై వేల నుంచి పైకి మీ అదృష్టాన్ని బట్టి ఎంత వస్తే అంత అయితే మీకు ఆ అమౌంట్ ప్లాట్ రేట్ లో అయితే తగ్గియచ్చు.
Congratulation madam.
లేదనుకుంటే మీరు అమౌంట్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు అనమాట.
Twenty five.
ఈ విధంగా అయితే ఫెసిలిటీ అయితే ఉంటది అనమాట. ఇంకోటి మూడో డిప్ ఏంటంటే ఫ్లాట్ బుక్ చేసిన పది రోజుల్లోపు కానీ ఫుల్ పేమెంట్ కానీ కడితే రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీగా చేస్తారు. మీరు కానీ ఫ్లాట్ కానీ కొనాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ అనేది ఇస్తాను, ఆ నెంబర్ కి అయితే కాల్ చేయండి. ఆ దగ్గరుండి మీకు ఫ్లాట్ అయితే వెంచర్ అయితే దగ్గరుండి చూపిస్తాను. రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు అయితే మీకు నేను దగ్గరుండి అయితే నేను చేపిస్తాను. ఫ్రీ సర్వీస్, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అదే విధంగా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా ఫ్లాట్ పరంగా కానీ ఏదైనా హౌస్ పరంగా కానీ తీసుకోవాలనుకుని వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి కానీ ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడిన పడకపోయినా మీ ఫ్రెండ్స్ కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. కొనాలనుకుంటేనే కాదు మాకు కాల్ చేసేది, మీరు అమ్మాలనుకున్నా మాకైతే కాల్ చేయండి. మా ద్వారా ఏదైనా వీడియో రూపంలో అయితే మేము చేసి పెడతాము.